కలకలలాడిన జాతీయ రహదారిలో అభివాదం చేస్తూ ముందుకు సాగిన వంగలపూడి అనితమ్మ ఆటాసంగా వేలాది మంది బీజేపీ జనసేన టీడీపీ కార్యకర్తల నడుమ పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గానికి టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ తరఫున నామినేషన్ సమర్పించారు ముందుగా అనితమ్మ కుటుంబ సభ్యులతో పాటు పలువురు నాయకులతో క్రిష్ లేఅవుట్ వద్ద ఉన్న తన ఇంటి నుంచి వేలాదిగా తరలివచ్చిన మహిళలు కార్యకర్తలు నాయకులతో కలిసి అడ్డరోడ్డు వరకు ర్యాలీగా బయలుదేరి అనకాపల్లి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ తో పాటు ముఖ్య నాయకులు లాలం కాశీనాయుడు గెడ్డం బుజ్జి రాష్ట్ర పార్టీ నాయకులు వినోద్ రాజు మండల పార్టీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ పెద్దిరెడ్డి చిట్టిబాబు అమలకంటి బద్దం జానకి శ్రీను తో పాటు జిల్లా పార్టీ నాయకులతో కలిసి ఆర్వో కార్యాలయానికి చేరుకున్నారు పాయకారోపేట నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి కని విని ఎరుగని విధంగా తరలివచ్చిన కార్యకర్తలతో జాతీయ రహదారి జనసంద్రమైంది కేరళ నృత్యాలు తప్పెడు గుళ్లు కోలాటాలు గుర్రాలతో ర్యాలీ విశేషంగా ఆకట్టుకుంది ఎక్కడ చూసినా టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలతో జాతీయ రహదారి మొత్తం నిండిపోయింది నామినేషన్ సమర్పించిన వంగలపూడి అనితకు మద్దతుగా అనకాపల్లి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ రావడం ఆకర్షణగా నిలిచింది ఆయనతో కలిసి టాప్ లేని జీప్ లో అభివాదం చేస్తూ ముందుకు సాగిన ఆమెకు కార్యకర్తలు కేరింతలు కొడుతూ మానితమ్మ అంటూ ముందుకు సాగారు అనంతరం ఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సీఎం రమేష్ తో పాటు జీ బుజ్జి వినోద్ రాజ్ తో కలిసి గీతాంజలికి అందించారు అనిత గారు నామినేషన్ మీరు చూశారు టైం తీసుకొని పర్మిషన్ తీసుకుంటే అటు సైడ్ ఆపోజిట్ లో ట్రాఫిక్ వదిలేసి మమ్మల్ని గారు నామినేషన్కి వచ్చిన జనాలందరినీ కూడా అబ్స్ట్రక్షన్ చేసి ఆ రూట్ రాకుండా నడిచి వచ్చి వేయాల్సి వచ్చింది వారికేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ వారికి పోలీసులు సహకరించి బై ట్రయల్గా తీసుకొని వచ్చాం అంటే ఎక్కడ పోతున్నాం ప్రజాస్వామ్యం అయితే ప్రజాస్వామ్యంలో అందరూ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా పోలీసులు ఇలాంటి ఆటలు ఆడుతున్నారంటే వారు అందరూ నోట్ చేసుకున్నాం ఎలక్షన్ అయినా కూడా మేము నడిచి వచ్చి మినేషన్ వేలాది మంది ఈరోజు ఈ నామినేషన్లో పాల్గొనడం అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇచ్చి ఇచ్చింటే కూడా అంతమంది రాలేదు ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఇంతవరకు కూడా ఎండలో ఎట్లా ఉన్నారో చూసాం మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా గాలి చేస్తుంది ఇన్ని రోజులు నాయకులు బయటకు వచ్చారు ఇప్పుడు ప్రజలు కూడా బయటకు వస్తున్నారు ఏమాత్రం అనుమానం లేదు ఈ కూటమి గ్రాండ్ సక్సెస్గా రేపు రాబోయే పదమూడు తారీఖు ఎలక్షన్స్లో బ్రహ్మాండమైన విజయం సాధిస్తుంది అటు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవుతారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అవడం ఖాయం ఏదైతే ప్రజలకు ఇప్పుడు చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పిన సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో ఆ గ్యారంటీస్ అమలు చేసేదానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఏర్పాటు పడుతుంది అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని మేనిఫెస్టోలో ముప్పై మూడు కోట్ల ఇళ్ళు అర్థమన్నారు దాంట్లో ఆంధ్రప్రదేశ్కు ముప్పై లక్షలు ఇల్లు వచ్చేదానికి మా సాయశక్తులా కురి చేస్తాం రెండు సెంటులు ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించేస్తామని తెలియజేస్తూ అలాగే నాలుగు వేల రూపాయలు పెన్షన్ కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా అమ్మ కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాము చెప్పిన మాట ప్రకారం ఈ గ్యాప్లో ఉండే మూడు నెలలు కూడా పెన్షన్ ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు ప్రజలందరూ కూడా ఈరోజు ఎప్పుడప్పుడు ఎలక్షన్ రావాలన్నా ఈ రాక్షస్ని రాష్ట్రం నుంచి తరగబోటాలని చెప్పేసి చాలా డ్రామాలు ఆడుతున్నారు నోటికి వచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు అబద్ధాలు కూడా ఎంత బాగా చెప్తున్నా అంటే ఆయన పేదవాడు సైతి అందరినీ రాష్ట్రంలో ప్రజలందరినీ పేదవాళ్ళు చేసి ఆయన ధనవంతుడు తెలియదు అనుకుంటున్నాడు ఆయనకు పేపర్ లేదంట సాక్షి ఛానల్ లేదంట సాక్షి పేపర్ లేదంట పవర్ ప్రాజెక్ట్ లేదంట బెంగళూరులో ప్యాలెస్లు లేవంట మొత్తం ఎంత చూసినా రాజభోగం అనువయిస్తూ ఇక్కడ ప్రభుత్వ సముతూ ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టినట్టు ఇవన్నీ ప్రజలు గమనించారు ఇంకా పదమూడో తారీఖు రేపు ఎలక్షన్స్ లో బ్రహ్మాండంగా అందరూ కూడా ఈ కూటమి గెలిపిస్తారు అలాగే ఇరవై నాలుగో తారీఖున పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా పార్లమెంట్ నామినేషన్ ఇరవై నాలుగో తారీఖు వేస్తున్నాను రాజ్నాథ్ సింగ్ గారు వేస్తున్నారు యావత్తు కూటమిలో ఉండే వాళ్ళందరూ కూడా నామినేషన్ రావాల్సిందిగా అభ్యర్థి టీడీపీ కలిసి ఈరోజు కూటమిగా వెళ్ళి నామినేషన్ ఈరోజు ఈరోజు నామినేషన్ ఇవ్వడానికి ముందే మేము పర్మిషన్స్ పెట్టున్నాము పర్మిషన్స్ పెట్టేటప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు మేము అడ్ రోడ్ నుంచి మాకు ర్యాలీ పర్మిషన్ ఇచ్చారు నక్కపల్లి నుంచి వైసీపీ వాళ్ళకి ర్యాలీ పర్మిషన్ ఇచ్చారు కావాలని చెప్పి వైసీపీ వాళ్ళని బూట్ క్లియర్ చేసి మేము ఎప్పుడైతే ర్యాలీగా వస్తున్నామో అటువైపు ట్రాఫిక్ ఇన్ జామ్ చేసే పరిస్థితి పోలీసులు చేస్తూ ఉంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఊడిగం చేయాలని ఎలా అనిపిస్తుందో పోలీసులకు అర్థం కావాలి ఇప్పటికీ జీతాలు రాక పిఎఫ్లు రాక కనీసం వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకోవడానికి ఇబ్బందులు పడే పోలీస్ పోలీసు వ్యవస్థ కూడా ఇప్పటికీ కూడా భయపడి ఊడిగం చేయడం చూస్తూ ఉంటే ఇప్పటికైనా మారరా అనిపిస్తుంది అయినప్పటికీ కూడా మా శ్రేణులు ఎవరు కూడా ఎవరిని ఎవరిని రెచ్చగొట్టుకోకుండా ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా వచ్చిన వేలాది మంది ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడానికి సీఎం రమేష్ గారిని ఆశీర్వదించడానికి వచ్చిన వేలాది మంది ప్రజలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడం జరిగింది వాళ్ళందరికీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున బీజేపీ తరఫున జనసేన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఒకటే చెప్తున్నా పాయికరపేట నియోజకవర్గాల నియోజకవర్గ ఆడపడుచుని వాళ్ళ ఇంటి ఆడపిల్లని అందరూ కూడా నన్ను సైకిల్ గుర్తు మీద రమేష్ గుర్తు మీద చాలా వరకు నామినేషన్ పాల్గొనడం జరిగింది అన్ని నామినేషన్ల కన్నా ఈరోజు పాయకరాపేటలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనిత గారి నామినేషన్ కన్నా బ్రహ్మాండంగా జరిగింది ఇంత ఎండల్లో కూడా పోలీసు వాళ్ళు ఇబ్బందులు పెట్టినా కూడా జనం వేలాదిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి అందులో జనం కూడా ఎలా ఉన్నారంటే కసిగా ఉన్నారు కసిగా మీరు ఎంత ఇబ్బందులు పెట్టండి అయితే పదమూడో తారీఖున మేము పోలింగ్ రోజు చూపిస్తామని చెప్పేసి అంత కసిగా ఉన్నారు నిజంగా ఇంత ప్రజల అందన పొందిన అనిత గారికి థ్యాంక్స్ అంటారు